ప్రైజ్ ది లార్డ్. ఎప్రిల్ నెలంతా తన రెక్కల చాటున మరుగుపరిచి చివరి ఆదివారం దాటింప చేయుచున్న పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువునకు వందన మరణాతలు తెలుపుతూ ఎప్రిల్ 27వ తేదీ చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా సువార్త 24వ అధ్యాయము 52, 53 వచనములు. మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, పునరుత్థానుడైన యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమైన తరువాత శిష్యులు మహా ఆనందంతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి ప్రార్థన చేయుచు స్తోత్రములు చేయుచుండిరని వాక్య వాగ్దానం మనమును మహా ఆనందం పొందే విధంగా ఆశీర్వదిస్తున్న దేవునికి నిరంతరము పరిశుద్ధ దేవాలయంలో ఆరాధిస్తూ ఘనపరుస్తూ కీర్తించే వారంగా విశ్వాసంలో దేవుని యందు భయభక్తులు కలిగి యేసుక్రీస్తు నామధారులుగా కొనసాగాలి. యేసుక్రీస్తు శిష్యులకు మహా ఆనందమునకు కారణమేమనగా ఆయన పరలోకమునకు వెళ్ళుచు అంతకు మునుపు ఎన్నడూ లేని వరములను వాగ్దానములను అనుగ్రహించి మనుషులు పట్టే జాలర్లుగా చేసి తన వాగ్దానములను దీవెనలు వర్షము ద్వారా వారి మీదకి కుమ్మరించి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఏతించెను. గనుకనే వారికి మహా ఆనందం. యేసు ప్రభు సజీవంగా ఉండగా ఆనందం పొందిన వీరు యేసుక్రీస్తు శిలువపై చనిపోయిన ఒక్క రోజులోనే భయభ్రాంతులలో భీతిల్లిపోయిరి. అంతగా భయపడి దాక్కుని ఉంటున్న శిష్యులకు వరములను అనుగ్రహిస్తే మహా ఆనందం కాక ఏముంటుంది? వారు మహా ఆనందము చెందేవారిగా దీవించి ఒట్టి చేతులు కలిగేవారుగా కాక పరిశుద్ధాత్మ శక్తి వరములను వారి మీదికి ప్రవహింపచేసి తండ్రి అయిన యెహోవా దేవుడు తనకు ఇచ్చిన వాగ్దానములను వారి మీదికి కుమ్మరించి ఆయన వారిని అద్భుతమైన ఆనందం పొందే విధముగా యేసుక్రీస్తు ప్రభువు చేసి ఉన్నారు. కావున ప్రతి పునరుద్ధాన దినమున దేవుని ఆలయంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందే విధముగా శిష్యుల వలె మనము కూడా కోరితే ఆయన తన వరములను అనుగ్రహిస్తాడు. అయితే మనము ఆసక్తి కలిగి ఉండాలి. అంతటి ఆసక్తి కలిగి ఉంటే మనకు తప్పగా పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి పలు విధమైన వరములతో నింపువాడై ఉన్నాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువు సజీవులుగా ఉండగా శిష్యులు ఆయనను అనుసరించారు. కానీ ఆయన చెప్పు బోధలలో పాలు పంపులు పొందలేకపోయారు.
అందుకే ఆయనను వెంబడించినను వారు వరములను పొందలేకపోయారు. శిష్యులు ప్రభువు ఎల్లప్పుడూ మాతోనే ఉంటారని ఆశించి ఉండవచ్చు. కానీ లేఖనములు నెరవేరినట్లు యేసు ప్రభు తన పనిని ముగించుకున్నాడని వారు గ్రహించలేకపోయారు. అందుకే ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుందనుకుని ఆయన వెంట ఉండినను స్వస్థతలు, అద్భుతములు, దయ్యములను వెళ్ళగొట్టుట అనే వరములను అడగలేకపోయిరి, పొందలేకపోయామని ఎప్పుడూ ఆలోచించలేకపోయిరి. ఆయన కూడా తన పనిని ముగించుచు ఈ సువార్త భారం శిష్యులు కొనసాగించే విధంగా ఈ వరములను వీరికి అనుగ్రహించి ముగించుకొనుటకు లేఖనముల ప్రకారం ముందుకు వెళ్ళును. శిష్యులు ఆయన నుండి ఏమీ కోరకపోయినా కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయనే ఆ వరములను అద్భుతములను వారు కలిగి ఉండే విధముగా దీవించాలని సంకల్పము యేసుక్రీస్తు వారు కలిగి ఉండినారు. కావున మనమును ప్రతి పునరుత్థాన దినమున మహా ఆనందం కలిగిన దేవుని పరిశుద్ధ ఆలయంలో ఆరాధించి కీర్తించి స్తోత్రములు చెల్లించే వరముగా ఆయన ఇచ్చే వరములు నింపుకోవడానికి ఆయన గుమ్మంలో ప్రవేశించి ఆరాధనీయుడైన యేసుక్రీస్తు కృప మనెల్లరకు అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.